నాకు ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు. ఇరవై నాలుగు మంది గురువులా? ఒక్కసారి వాళ్ళ పేరు చెప్పండి పోని వింటానన్నాడు యదుమహారాజు గారు. అంటే ఆయన చెప్పాడు, పృథిర్ పృథిర్వాయురాకాశమాపోగ్ని చంద్రమారవి. అక్కడికి ఏడుగురు. పృథివీ అంటే భూమి, ఇది నాకు గురువు. ఓ ఆకాశము అదొక గురువు. ఎక్కడైనా విన్నారా మీరు? మీ గురువు గారు ఎవరంటే పేరు చెప్పిన వాళ్ళు ఉంటారు. దత్తాత్రేయులు వారు ఇరవై నాలుగు మందిని చెప్పారు అవధూతగా. అందులో మొదటి గురువు ఎవరు? భూమి అన్నారు. ఓ నీకు గురి కుదిరింది, ఈ భూమి గురువు. అలాగా. రెండో వారు పృథిర్వాయు, వాయువు నాకు గురువు. మూడు ఆకాశ, ఆకాశం. నాలుగు పృథిర్వాయురాకాశ మా అప్ నీళ్లు. అలాగే అగ్ని, చంద్రుడు, రవి, సూర్యుడు, వీళ్ళు ఏడుగురు గురువులు. అలాగే కపోతో జగర సింధు, వాళ్ళ కపోతము అంటే ఆ పావురము, పావురము నాకు ఒక గురువు. ఎనిమిది. అజగరము అంటే కొండ చిలవ, అదొకటి నాకు గురువు. తొమ్మిది. సింధు సముద్రం, అది నాకు గురువు. బాగుంది. పతంగో, పతంగము అంటే దీపపు పురుగు, మిడత, మిడత నాకు ఒక గురువు. మీరు లెక్కెట్టండి, పదకొండు. పతంగో మధుకృత్, మధుకృత్ అంటే ఆ తేనె తయారు చేసేటటువంటిది, లేదా తేనెని తీసుకొచ్చి సంగ్రహించేటటువంటిది, పువ్వులలో తీసేది తేనెటీగ అనుకోండి, తేనెటీగ, తుమ్మెద, ఇవన్నీ పర్యాయ పదాలు. మధుకృత్ అదొకటి. గజహ ఏనుగు, అదొకటి గురువు నాకు, ఏనుగు గురువు, తేనెటీగ గురువు. ఆ తర్వాత మధుహ హరిణో మీనః పింగళ కురరోర్భక. మధుహ అంటే తేనెని దొంగిలించి పట్టుకుపోయేవాడు, వాడు నాకు గురువు. హరిణో లేడి, అది నాకు గురువు. మధుహ హరిణో. అలాగే ఆ మీనః చాప, అది నాకు గురువు. సరే, మధుహ హరిణో మీనః పింగళ, పింగళ పింగళ అనబడేటటువంటి ఒక వేశ్య, ఆమె నాకు గురువు. పింగళ కురరోర్భక, కురరము అంటే లకుముకి పిట్ట, చేపలు మాంసం తింటూ ఉంటుంది, చిన్న పెట్టు ఉంటుంది, ఆ మాంసపు ముక్కలు ఎత్తుకెడుతూ ఉంటుంది, నీళ్లలో చాలా అందంగా చేపను ఎత్తుకుపోతుంది అది. ఆ లకుముకి పిట్ట అదొకటి నాకు గురువు. ఓ పింగళ కురరోర్భక, అర్భకుడు అంటే చిన్న పిల్లవాడు, చిన్న పిల్లవాడు ఎవరుంటాడో వాళ్ళందరూ మా గురువులే. అర్భక బాగుంది. ఇంకెవరు? కుమారి. కుమారి అంటే పెళ్లి కాని పిల్ల. పెళ్లి కాని పిల్ల ఒక తుంది ఒకప్పుడు నాకు కనపడింది, ఆ పిల్ల కూడా నాకు గురువే. కుమారి శరకృత్, బాణములు తయారు చేసేవాడు నాకు కనపడ్డాడు ఒకప్పుడు, వాడు నాకు గురువు. వాడనకూడదు, వారు వారు నాకు గురువు. బాణములు తయారు చేసినటువంటి వ్యక్తి నాకు గురువు. శరకృత్ సర్ప, పాము నాకు గురువు.